అభ్యర్థులు సిద్ధం, ఇక మిగిలింది యుద్ధం మాత్రమే అంటున్న తెలుగుదేశం ప్రధాన కార్యదర్శి లోకేష్. తెలుగుదేశం, జనసేన, bjp అభ్యర్థులు ఖరారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 14 నియోజకవర్గాల్లో తెదేపా, భాజపా, జనసేన పార్టీ తరఫున శాసనసభకు పోటీ చేసే ఉమ్మడి అభ్యర్థులు ఖరారయ్యారు. ఈ మేరకు ఆయా పార్టీల అధినేతలు ప్రకటించారు. మొత్తం 7 నియోజకవర్గాల్లో తెదేపా 6 నియోజకవర్గాల్లో పోటీ చేస్తుండగా జనసేన తిరుపతి నుంచి తలపడనుంది. భాజపా తిరుపతి పార్లమెంటు స్థానానికి పోటీ చేయనుంది. ఉమ్మడి కూటమి తరపున అభ్యర్థులు ఖరారు కావడంతో క్షేత్రస్థాయిలో వ్యతిరేకత పాలనపై యుద్ధం చేసేందుకు అభ్యర్థులు సిద్ధంగా ఉన్నారు. తొలి విడతలోనే సూళ్లూరుపేట, గూడూరు నియోజకవర్గాలకు అధినేత చంద్రబాబు నాయుడు అభ్యర్థులను ప్రకటించిన విషయం విదితమే. అటు సునీల్ కుమార్, ఇటు విజయశ్రీలు క్షేత్రస్థాయిలో ప్రచారంలో దూసుకుపోతున్నారు. తాజాగా చంద్రగిరి నుంచి పులివర్తి నాని, శ్రీకాళహస్తి నుంచి బొజ్జల సుధీర్ రెడ్డి, సత్యవేడు నుంచి కోనేటి ఆదిమూలం, వెంకటగిరి నుంచి కురుగొండ్ల లక్ష్మీసాయి ప్రియ పేర్లను ఖరారు చేశారు. ఇక పులివర్తి నాని, బొజ్జల సుధీర్ రెడ్డి పేర్లు ఖచ్చితంగా ఉంటాయని ముందు నుంచే వారికి సమాచారం ఉంది. దీంతో ఇప్పటికే క్షేత్రస్థాయి ప్రచారాన్ని ముమ్మరం చేశారు వారిరువురు. వెంకటగిరి ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి తెదేపాలో చేరిన తర్వాత ఇక్కడ టికెట్ ఎవరికిస్తారనే విషయమై సందిగ్ధత నెలకొంది. చివరికి మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ కుమార్తెను ఖరారు చేశారు. ఆమె మామ తొలి నుంచి తెదేపాకు వెన్నుదన్నుగా నిలిచాడు. సత్యవేడులో తెదేపా నియోజకవర్గ ఇన్ఛార్జ్ హెలెన్ ఉన్నారు. ఇటీవలే ఆదిమూలం వైకాపాకు రాజీనామా చేసి తెదేపాలో చేరారు. ఈ నేపథ్యంలో కోనేటి ఆదిమూలంను అభ్యర్థిగా ప్రకటించారు. దీంతో తెదేపా ప్రకటించిన నియోజకవర్గాల్లో ఎక్కడా సమస్య లేకుండా పోయింది. తిరుపతి నుంచి జనసేన అభ్యర్థిగా ఆరణి శ్రీనివాసులు పోటీ చేస్తారని పవన్ కళ్యాణ్ ప్రకటించారు. స్థానికులకే టికెట్ కేటాయించాలని కోరుతూ బుధవారం తెదేపా, జనసేనకు చెందిన నేతలు ఒక ప్రైవేటు హోటల్లో సమావేశం నిర్వహించారు. పుంగనూరు నియోజకవర్గ తెదేపా అభ్యర్థిగా చల్లా రామచంద్రారెడ్డిని పార్టీ అధిష్టానం ప్రకటించింది. పూతలపట్టు అభ్యర్థిగా విద్యావంతుడు, పాత్రికేయుడు అయిన డాక్టర్ కలికిరి మురళీమోహన్ను ఖరారు చేసింది తెదేపా అధినేత చంద్రబాబు నాయుడు. గురువారం మధ్యాహ్నం ఈ మేరకు ప్రకటన విడుదల చేశారు. 3.5 దశాబ్దాల తరువాత పెద్దిరెడ్డి వర్సెస్ చల్లా. ప్రస్తుతం పుంగనూరు తెదేపా అభ్యర్థిగా పోటీ చేస్తున్న చల్లా రామచంద్రారెడ్డి 1989 ఉప ఎన్నికల్లో పోటీ చేయగా అప్పట్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి విజయం సాధించారు. ప్రస్తుతం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వైకాపా నుంచి, చల్లా తెదేపా తరఫున పుంగనూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రత్యర్థులుగా తలపడనుండడం విశేషం. 1989 ఉప ఎన్నికల్లో పీలేరులో చవిచూసిన పరాజయానికి బదులు తీర్చుకోవాలనే పట్టుదలతో చల్లాబాబు ఉన్నారు. అంగబలం, ఆర్థిక బలంతో గెలవాలని పెద్దిరెడ్డి చూస్తున్నారు. పూతలపట్టు మండలం గొడుగుచింతకు చెందిన డాక్టర్ మురళీమోహన్కు ఎటువంటి రాజకీయ నేపథ్యం లేదు. మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన ఆయన 25 ఏళ్లుగా జర్నలిస్టుగా పనిచేశారు. తెదేపా అధినేత తొలుత గతేడాది జూన్ 9న పూతలపట్టు నియోజకవర్గ ఇన్ఛార్జిగా అవకాశం కల్పించారు. ఈ క్రమంలో మురళీమోహన్ 8 నెలల్లో 5 మండలాల్లో విస్తృతంగా పర్యటించి ప్రజలతో మమేకమయ్యారు.